నమస్తే, welcome to life line. ఇవాళ మనం మెడ నొప్పి, నడుము నొప్పి అండ్ L4 L5 సమస్యలు వీటికి సంబంధించి మాట్లాడుకోబోతున్నాం. ఆయుర్వేదంలో వీటికి ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయో మనకు వివరించడానికి వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి సీనియర్ డాక్టర్ డాక్టర్ వర్ధన్ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో కాల్ చేసి డాక్టర్ గారిని అడిగి మీ డౌట్స్ ఇక్కడే క్లారిఫై చేసేసుకోవచ్చు. ఇప్పుడే మీరు కాల్ చేయడం స్టార్ట్ చేయండి. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
వెన్నుముక ప్రాధాన్యతను వివరిస్తూ ఎప్పుడైనా ఒక కోట్తో మొదలు పెడతారు ప్రోగ్రామ్ని. ఇవాళ అట్లాంటిది ఏమైనా?
Spine health is your birth right అంటాను నేను. అంటే మన జన్మ హక్కు, దేని గురించి జన్మ హక్కు? చాలా హక్కులు ఉన్నాయి మనకి, కానీ వెన్ను ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మన జన్మ హక్కు అంటాను. ఎందుకు ఓన్లీ జన్మ హక్కు అంటే అదేదో పుట్టుకతో వచ్చింది, దాన్ని పక్కకు పెట్టేయడానికి లేదు. జన్మంతా ఆ హక్కును కాపాడుకోవాలి. ఎవరు కాపాడుకోవాలి? ఎవరికి వారే కాపాడుకోవాలి. ఎలా కాపాడుకోవాలి? ఆయుర్వేదంలో చెప్పబడిన ప్రిన్సిపల్స్ని పాటిస్తూ వాటిని అడాప్ట్ చేసుకుంటే మన స్పైన్ హెల్త్ని ఎప్పటికీ జీవితాంతం మనం కాపాడుకోవచ్చు. అందుకే ఆయుర్వేదంలో ఏం చెప్పారంటే స్వస్థస్య ఊర్జస్కరం అతురస్య వికార ప్రశమనం అని చెప్పారు. ఫస్ట్ స్టార్టింగ్ పాయింటే ప్రివెన్షన్ చెప్పారు, తర్వాత ట్రీట్మెంట్ ఆఫ్ the disease చెప్పారు. ఇప్పుడు నా దగ్గరికి ఓన్లీ స్పైనల్ పేషెంట్స్ రమ్మని కాదు, స్పైన్ని ఎలా కాపాడుకోవాలి అని అడగడానికి వస్తే I will be more than happy. ఎందుకు అని అంటే ఈ కాలంలో మనం మొబైల్స్ వాడడమే కానివ్వండి, లేదా ఇర్రెగ్యులర్ పోస్చర్సే కానివ్వండి, న్యూట్రిషనల్ డిఫెక్ట్సే కానివ్వండి, ఏవైతే కింద పడడం దెబ్బ తగలడమే కానివ్వండి, వాటి వల్ల వచ్చేటువంటి వెన్ను నొప్పుల కోసం డాక్టర్లను వెతకడం ప్రారంభిస్తూ ఉంటారు. కానీ దాన్ని ప్రివెంట్ ఎలా చేయాలి, అసలు వెన్ను నొప్పి తెచ్చుకోకుండా మనం ఎలా కాపాడుకోవాలి, ఈ వెన్ను మన ఫౌండేషన్ అయినటువంటి వెన్నుని ఎలా కాపాడుకోవాలి అనేది ఆలోచించాలి. Because spine health అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మనల్ని నిలబెడుతుంది, మన స్పైనల్ కార్డ్ని ప్రొటెక్ట్ చేస్తుంది, మన గ్రోత్కి, మన సక్సెస్కి, మన ప్రొడక్టివిటీకి కూడా ఇది ఇంపార్టెంట్గా ఉంటుంది. అంతేకాదు మన ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నీ కూడా ఈ స్పైన్ని ఆధారం చేసుకునే ఉంటాయి. అంతెందుకు మన బ్లడ్ సర్క్యులేషనే, సర్క్యులేటరీ సిస్టమే కానివ్వండి, మస్కులార్ సిస్టమే కానివ్వండి, డైజెస్టివ్ సిస్టమే కానివ్వండి, ఎలిమినేషన్ సిస్టమే కానివ్వండి, బ్రీతింగ్ సిస్టమే కానివ్వండి, అంతెందుకు సెక్షువల్ సిస్టమే కానివ్వండి, ఇవన్నీ కూడా వెన్నుని ఆధారం చేసుకునే ఉండాలి. అలాంటి వెన్నుని మనం అలక్ష్యం చేయకుండా దాన్ని కాపాడుకోవడం మన బర్త్ రైట్ అంటూ ఉంటాను నేను.
సార్, ఇప్పుడు మీరు అన్న పాయింట్లో ఉండి ఒకటి సెక్సువల్ ప్రాబ్లమ్స్ అని ఒకటి అన్నారు. ఈ మధ్యకాలంలో ఎక్కువ మందికి వస్తున్నాయని మనం వింటున్నాం, చూస్తున్నాం. దీనికి వెన్నుకి ఏమైనా సంబంధం ఉందా?
డెఫినెట్లీ ఎస్ అండి. ఎందుకంటే మనం మాట్లాడుకున్నప్పుడు L4 L5 సమస్యలు అని మాట్లాడుకుంటూ ఉంటాం. L3, L4, L5, S1 మధ్యలో ఒక 3 నరాలు ఫామ్ అవుతాయి. ఆ నరాలు చాలా సన్నటి నరాలు అన్నమాట. అవి కలిపి ఒక పెద్ద నరంగా ఫామ్ అవుతుంది. మన బొటన వేలు మందం అంతా ఉంటుంది. తొంటివి తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, కాలంతా వచ్చే longest nerve in the body అంటాం. దీన్ని సయాటిక్ నర్వ్ అంటాం. అదే నరము మన గజ్జర ప్రాంతంలో నుంచి అంగానికి, అండకోశానికి కూడా ఒక నరం వెళ్తుంది. దీన్ని ప్యూడెండల్ నర్వ్ అంటూ ఉంటాం. నార్మల్గా ఏమవుతుందంటే మన స్పైన్లో డిస్క్లో కనుక కంప్రెషన్ ఏర్పడినప్పుడు, డిస్క్ డీజనరేట్ అయినప్పుడు, లేదా డిస్క్లో సమస్య ఏర్పడ్డప్పుడు, అక్కడ ఉన్నటువంటి నరం మీద ఒత్తిడి పడ్డప్పుడు ఆ సయాటిక్ నర్వ్ లాంగెస్ట్ నర్వ్తో పాటుగా ప్యూడెండల్ నర్వ్ కూడా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అది డ్యామేజ్ అయినప్పుడు దానికి రావాల్సిన రక్త ప్రసరణ తగ్గినప్పుడు అంగస్తంభన సమస్యలు, లేదా అది ఇరిటేట్ అయినప్పుడు శీఘ్రస్ఖలన సమస్యలు, ఇవే కాకుండా లాస్ ఆఫ్ లిపిడో అంటే సెక్షువల్ కోరికలన్నీ తగ్గిపోవడము, లేదా ఓవరాల్గా కూడా టెస్టోస్టెరాన్ హార్మోన్స్, హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ జరగడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే అందరూ ఒక సెక్షువల్ డాక్టర్ దగ్గరకో ఇన్ఫర్టిలిటీ డాక్టర్ దగ్గరకో పరిగెడుతూ ఉంటారు. కాకపోతే మూల కారణం is something else. మూల కారణం మీ స్పైనల్ కంప్రెషన్. ఆ స్పైన్ని ట్రీట్మెంట్ చేసే డాక్టర్ కావాలి. At the same time sexual ప్రాబ్లమ్స్ని కూడా తగ్గించేటువంటి డాక్టర్ కావాలి. ఆయుర్వేదంలో 8 అంగాలు అని చెప్పబడతాయి. కాయ బాల గ్రహోర్ధ్వాంగ శల్య దంష్ట్ర జరావృషై అంటాం. కాయ చికిత్స అంటే ఇంటర్నల్ మెడిసిన్ అని అర్థం. వృష చికిత్స లేదా వాజీకరణ చికిత్స అంటే సెక్షువల్ ట్రీట్మెంట్స్ అని అర్థం. ఈ రెండింటినీ కాంబినేషన్ చేసి చేసేటువంటి ట్రీట్మెంట్స్ని కనుక మనం కరెక్ట్గా ఇచ్చినట్లయితే అటు స్పైనల్ ప్రాబ్లమ్స్ ఇటు సెక్షువల్ ప్రాబ్లమ్స్ రెండింటినీ నార్మలైజ్ చేయొచ్చు ఒకేసారి.
రైట్ సార్, ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే చూస్తుంటే ఒక 20-22 ఏళ్ళకి ఎవరికైనా ఉద్యోగం వచ్చింది, అమ్మాయికైనా అబ్బాయికైనా. ఒక 10 ఏళ్ళు వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారంటే 10 ఏళ్ళ తర్వాత ఖచ్చితంగా ఆఫీసులో అందరికీ ఏదో ఒక నొప్పి ఉందని అయితే చెప్తున్నారు. అయితే మెడ లేదా కాలు లేకపోతే వెన్ను చాలా కామన్ అయిపోయింది. దీన్ని అనారోగ్యంగా చూడాలా, లేదు ఇక దీని నాగరికత ఇక పరిణామం ఇట్లా పోతుందన్నట్టు చెప్పాలా?
సార్, పరిణామం అని అంటే మన పరిణామం మార్చుకుంటున్నాం కాబట్టే వ్యాధి పరిణామం పెరిగిపోతూ ఉందండి. ఒకటి సింపుల్ పాయింట్, ఇది బ్యాక్ పెయిన్ కానీ జాయింట్ పెయిన్స్ కానీ మస్కులర్ పెయిన్స్ కానీ ఎప్పుడు వస్తాయి? ప్రొడక్టివ్ ఏజ్ గ్రూపులనే వస్తాయి. ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అంటే ఏంటి? ఒక స్టాటిస్టిక్స్ ప్రకారము 42% of all individuals working for 8 hours వాళ్ళందరికీ బ్యాక్ పెయిన్ వస్తుంది అని చెప్తూ ఉంటారు. And at the same time ఎవరైతే కూర్చుంటారో ఆరుగురికి వెన్నునొప్పితో బాధపడుతూ ఉంటారు 10 మందిలో. ఇదంతా ఎందుకు జరుగుతుంది అని అంటే ఆ ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో మనము మన కూర్చునే విధానాలు కానివ్వండి, న్యూట్రిషనల్ ఆస్పెక్ట్స్ కానివ్వండి సరిగ్గా పాటించకపోవడం. And at the same time ఇవన్నీ కాదు కానీ పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు ఎంతమంది, పొద్దున్నే లేచి మన శరీరం గురించి ఆలోచించే వాళ్ళు ఎంతమంది. మనం హెల్దీ అంటాము, హెల్దీ అనే టర్మ్ని మనం డివైడ్ చేసామనుకోండి, హీల్ దై అని అంటాం. హీల్ దై సెల్ఫ్ అంటే మీ సొంత ఆరోగ్యాని కోసం, మీ హీలింగ్ కోసం మీరు ఏం చేస్తున్నారు, అది చేస్తే సరిగ్గా ఆటోమేటికలీ ఏ డాక్టర్ అవసరం లేదు, ఏ వెన్ను డాక్టర్ అవసరం లేదు, ఏ స్పైనల్ స్పెషలిస్ట్ అవసరం లేదు, ఏ ఆయుర్వేదిక్ డాక్టరు అవసరం లేదు. మనల్ని మనం కాపాడుకోగలిగితే మన ఇంటర్నల్ ఆర్గాన్స్ని, మన ముఖ్యంగా స్పైన్ కోసం వచ్చినప్పుడు మన బ్యాక్లో 120 కండరాలు ఉంటాయి, 210 లిగమెంట్స్ ఉంటాయి, 33 వర్టిబ్రేలు ఉంటాయి, 28 డిస్కులు ఉంటాయి, 31 పేర్ స్పైనల్ నర్వ్స్ ఉంటాయి, అసంఖ్యాకములైనటువంటి నర్వస్ సిస్టమ్ అంతా ఉంటుంది. ఫస్ట్ మనం బ్యాక్ బయట నుంచి లోపలికి వెళ్తే కండరాల వ్యవస్థ ఉంటుంది. 95% of your back pain is just because of muscular instability అంటాం. అంటే మీ కండరాలు వీక్ అయిపోతేనే లోపలికి వెళ్ళిపోతుంది వ్యాధి. కండరాలు వీక్ కాకుండా చూసుకోవడం ఎవరి వంతు? ఎక్సర్సైజ్ చేస్తే ఎవరికి వాళ్ళు కరెక్ట్గా ఉంటే ఆటోమేటికల్లీ వ్యాధి లోపల దాకా వెళ్ళదు, పెద్ద పెద్ద డాక్టర్లు సర్జరీలు కూడా అవసరం ఉండవు.
కానీ మనం ఒక్కసారి పార్క్కి వెళ్ళి చూస్తే కనుక అది అన్అఫీషియల్గా ఎట్లయిపోయిందంటే జిమ్కి వచ్చేవాళ్ళు లేదా వ్యాయామంకి వచ్చేవాళ్ళు, బయటకు వచ్చేవాళ్ళు ఖచ్చితంగా పెద్దవాళ్ళు అయి ఉండాలి, లేదా 40 ఏళ్ళ పైన ఉండాలి, పిల్లలు ఉన్న వాళ్ళే వస్తారు. యూత్కి అది అవసరం లేదు. సరే, ఎవరో ఫిట్నెస్ ఉద్యోగాలు సంపాదించే వాళ్ళకు తప్ప అన్నట్టుగా ఒకటి పడిపోయింది సార్.
ఒకటండి, అంటే ఇదంతా ఎక్కడ వస్తుంది ప్రాబ్లం అంటే మన మైండ్ సెట్లోనే ప్రాబ్లం వస్తుందండి. మైండ్ సెట్ ఇప్పుడు మన పేషెంట్ది మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే వ్యాధి రావాలి, వ్యాధి మనల్ని బాగా బాధ పెట్టాలి, వ్యాధి మనల్ని మంచానికి పడేయాలి, మనం ఏదైతే ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఉన్నామో మన పనులు చేసుకోలేకపోతే అప్పుడు మనము అది కూడా ఎప్పుడు మనంతలో మనం కొనుక్కొని మనంతలో మనం పెయిన్ కిల్లర్స్ అన్నీ మింగేసి అవి కూడా అప్పుడు కూడా మనల్ని ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో మనల్ని ఇబ్బంది పెడుతుంది, మనల్ని పని చేయనీయట్లేదు అని అంటే అప్పుడు పక్కనున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటాం. అంతేగాని మనం చేసే వృత్తి ధర్మం ఏదైతే ఉందో, ఇప్పుడు సపోజ్ నేను కూర్చునే ఉద్యోగం చేస్తాను, నా నడుముని, నా మెడని, నా తొడలని, వీటన్నిటినీ కండరాలని, అక్కడ ఉన్న కండరాలని బలోపేతం చేసుకోవాలనే కాన్సెప్ట్ వస్తే అక్కడ ఆ మైండ్ సెట్ మారితే హెల్దీ మైండ్ సెట్ వేరు, డిసీజ్ని తగ్గించుకోవాలనే మైండ్ సెట్ వేరండి. సో అందుకే అంటాము స్వస్థస్య ఊర్జస్కరం అతురస్య వికార ప్రశమనం. మీకు ఆ రెండిట్లో ఏ మైండ్ సెట్ ఉంది?
ఫస్ట్ మీరు హెల్దీగా ఉండి అసలు అనారోగ్యాన్నే తెచ్చుకోకూడదు అని అంటే అప్పుడు హాయిగా ఉంటారా, లేకుంటే ఆ రోగం వచ్చాక దాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఏ సర్జన్ దగ్గర పోవాలి, సర్జరీ కాంప్లికేషన్స్ ఏంటి, దాన్ని ఎలా సర్జరీ లేకుండా ఏం చేసుకోవాలి, ఏ డాక్టర్ దగ్గరికి అప్రోచ్ కావాలి, ఆయుర్వేదం డాక్టర్కి ఎందుకు రావాలి, మళ్ళీ వర్ధన ఆయుర్వేదాకి ఎందుకు రావాలి, ఇవన్నీ ఆలోచించే బదులు ఫస్ట్ మీరు స్వస్థంగా ఉంటే బాగుంటుంది కదా.
అంటే అది ఆ మార్పు ఏమన్నా ఈ మధ్యలో మీరు ఏమైనా గమనిస్తున్నారా
సార్? చాలా కొంతమందిలో వస్తుందండి. 10 మందిలో తీసుకుంటే ఒక ఇద్దరు డెఫినెట్గా హీల్ అయిపోదాము, మనంతలో మనం హ్యాపీగా ఉందాము అని అనుకుంటారు. అది కూడా ఇక్కడ ఒక పాయింట్ చెప్తాను. నిన్న ఒక కపుల్ వచ్చారు నా దగ్గరికి.
సార్?
నిన్న అంటే సాటర్డే, నిన్న తార్నాకాకు ఒక కపుల్ వచ్చారు. ఇద్దరు యుఎస్ నుంచి రిటర్న్ అయ్యారు. ఆ లేడీకి చాలా సివియర్ టు సివియర్ ప్రాబ్లమ్స్ అనమాట, మస్కులార్ పెయిన్స్. తను నా దగ్గరకు వచ్చింది ఓన్లీ యాంకిల్లో పెయిన్ అని వచ్చింది. యాంకిల్లో పెయిన్ ఉంది, అన్ని ఎంఆర్ఐలు ఇంత పెద్ద కట్ట పట్టుకొని వచ్చారు, యూఎస్లో చేయించారు, ఇక్కడ చేయించారు, అన్నీ చేయించారు. అది తీసుకొని నా దగ్గరకు వచ్చాక నాకు ఓన్లీ యాంకిల్లోనే పెయిన్ ఉంది, నాకు యాంకిల్లోనే మీరు నాకు ట్రీట్మెంట్ ఇవ్వాలి అన్నారు. నేను మొత్తం ఎవాల్యుయేట్ చేస్తే నెక్లో ప్రాబ్లం ఉంది, లోవర్ బ్యాక్లో ప్రాబ్లం ఉంది, షోల్డర్లో ప్రాబ్లం ఉంది, ఓవరాల్ యాటిట్యూడ్లోనే ప్రాబ్లం ఉంది. సో ఇది మార్చుకోవాలి అని చెప్పాను. సో వాళ్ళు they are not able to believe it. తర్వాత మళ్ళీ ఒప్పుకొని, కాకపోతే ఇక్కడ చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే ఇద్దరు కూడా ఫిట్నెస్ ఎంతూజియాస్ట్స్. అంత ఫిట్నెస్ ఎంతూజియాస్ట్లు అయ్యి ఉండి కూడా మనము ఓన్లీ ఫిట్నెస్, నాకు అలా ఓన్లీ యాంకిల్లోనే పెయిన్ ఉంది అని చెప్పి ఎక్సర్సైజ్ చేయడం మానలే, ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నారు. ఇంకా కాకపోతే ఏంటంటే కరెక్ట్ అయినటువంటి ఎక్సర్సైజ్ చేయలేదు, నడుములో మెడలో ఇంకా డ్యామేజ్ ఎక్కువ చేసుకున్నారు. సో అలాంటి వాళ్ళు ఉన్నారండి, లేరని కాదు. పక్కన వాళ్ళకు స్పౌస్కో ఎవరికో ఒకరికి ప్రాబ్లం వచ్చాక మనంతలో మనం తెలుసుకొని పక్కన వాళ్ళు మారడమో ఏదో ఒక తీరుగా ఈ మధ్యకాలంలోనైతే కొంచెం షిఫ్ట్ ఉంది.
వరంగల్ నుంచి ఫోన్ చేశారు. మహేష్ గారు మాట్లాడండి డాక్టర్ గారితో. మహేష్ గారు.
hello, Morning అండి,
Sir good morning sir. సార్ నా పేరు మహేష్ అండి.
చెప్పండి సార్.
సార్ నాకు బ్యాక్ పెయిన్ ప్రాబ్లం తోటి డాక్టర్ దగ్గరికి వెళ్ళాను సార్.
ఓకే,
సో ఆయన హోల్ స్పైన్ ఒకసారి స్కానింగ్ చేయాలని చెప్పి హోల్ స్పైన్ మొత్తం హోల్ స్పైన్ అని చెప్పి ఒక స్కానింగ్ ఉంటుంది కదా సార్, అది చేయించారు.
అవునండి. ఓకే, ఏం చెప్పారు దాంట్లో?
అక్కడ రిపోర్ట్ ఏమొచ్చింది సార్ అంటే L2 L3 L3 L4 L4 L5 L5 S1 అనేది మొత్తం డిస్క్ బల్జెస్ ఉన్నాయని చెప్పి అన్నారు సార్.
మీ ఏజ్ ఎంత అండి?
Age 36 sir.
Okay, ఇప్పుడు మరి సొల్యూషన్ ఏం చెప్పారు?
సొల్యూషన్ అసలు నేనున్న ప్రొఫెషన్లో ఆయన కొద్ది రోజులు ఆ ప్రొఫెషన్కి వెళ్ళొద్దని చెప్పారు.
మీరు ఏ ప్రొఫెషను?
Business sir
business చేయకుండా ఏం చేస్తాం సార్ మరి?
అది.
ఓకే
బిజినెస్ సార్. అయితే కొద్ది రోజులు వెళ్ళొద్దండి అని చెప్పి మెడిసిన్ ఇచ్చారు. ఏం వెయిట్ కూడా ఎత్తొద్దని చెప్పారు సార్. ఒక 10 kg 20 kg weight ఎత్తినా స్పాట్లో పెయిన్ అనేది వచ్చేస్తుంది సార్. అసలు ఏం చేయలేకపోతున్నాను.
ఓకే, మీరు ఎక్కడ ఉంటారు?
వరంగల్ సార్.
ఓకే, ఒకటండి, మీరు చెప్పిన రిపోర్ట్ ప్రకారము డిస్క్ బల్జెస్ అనేవైతే ఉన్నాయో అది ఫస్ట్ స్టేజ్ డిస్క్ ప్రాబ్లం మాత్రమే. డిస్క్ బల్జ్కి అంత కంగారు పడిపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకనంటే నేను చేయించుకున్నా, ఇంకా ఎవరు చేయించుకున్నా, మీ పక్కన వాళ్ళు ఎవరు చేయించుకున్నా అందరికీ డిస్క్ బల్జెస్ ఉండొచ్చు. ఇక్కడ ఒక చిన్న ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్తాను. All MRIs are not 100% correct. ఎందుకు అంటున్నాను ఇది పాయింట్ అని అంటే, కాజ్ అండ్ ఎఫెక్ట్ అని ఒకటి ఉంటుంది. ఎంఆర్ఐలో చాలా చేంజెస్ కనబడవచ్చు, కానీ పేషెంట్కి అసలు లక్షణాలు కనబడకపోవచ్చు. ఎంఆర్ఐలో అసలు చేంజెస్ ఏం కనబడకపోవచ్చు, కానీ పేషెంట్కి లేవలేని పరిస్థితి, లక్షణాలు చాలా ఎక్కువగా కనబడవచ్చు. సో నిజానికి ఎంఆర్ఐ అనేది ఎలా డిసైడ్ చేశారు, ఎలా తీశారు అని అంటే అది కడావర్ మీద స్టడీ చేశారండి, లైవ్ హ్యూమన్స్లో చేసింది కాదు. వాళ్ళు కనుక్కున్నప్పుడు ఆ డెడ్ బాడీస్ మీద ఉన్న చేంజెస్ని బట్టి ఎంఆర్ఐస్ని డిసైడ్ చేశారు. అలా అని కింద పడి దెబ్బ తగిలినప్పుడు ఎంఆర్ఐస్ చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి, కానీ లైవ్ హ్యూమన్ బాడీలో ఎంఆర్ఐస్ ఆల్మోస్ట్ కరెక్ట్ కాకుండా ఉంటాయి. ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఇప్పుడు జరుగుతున్న ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఎంఆర్ఐకి ఎక్స్రేకే చేస్తున్నారు, కానీ హ్యూమన్ బాడీకి చేయట్లేరు అని నా సిద్ధాంతం. సో ఇక్కడ ఆయుర్వేదం చదువుకున్నాక, ఆయుర్వేదంలో మేరు చికిత్స, మర్మ చికిత్స అనే పద్ధతులు చేశాక మేము చెప్పే పాయింట్ ఏంటంటే, మీ బాడీ కాన్స్టిట్యూషన్ని అర్థం చేసుకొని, మీ వ్యాధి తీవ్రతను అర్థం చేసుకొని, దానికి కొరిలేటెడ్గా వచ్చే సిమ్టమ్స్ని అర్థం చేసుకొని అప్పుడు నేను ట్రీట్మెంట్స్ చేస్తే డెఫినెట్గా సొల్యూషన్స్ ఇవ్వగలం. సో స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, 04049171819 అనే నెంబరు. ఆ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. హైదరాబాద్లో నాకు నారాయణగూడ, తార్నాక, బంజారా హిల్స్లో బ్రాంచెస్ ఉన్నాయి, విజయవాడ, కర్నూలులో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా తీసుకుంటాము. మిమ్మల్ని చూసి మీ వ్యాధి తీవ్రతను బట్టి మీకు నిజంగా సర్జరీ అవసరమా లేదా, లేదా మీరు ఏం చేయాలి, మేమేం చేయాలి, ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎన్ని రోజులలో తగ్గుతుంది, ఇదంతా ఫస్ట్ కన్సల్టేషన్లోనే చెప్పేస్తామండి.
అండ్ డాక్టర్ గారు, మెడ నొప్పి, నడుము నొప్పి గురించి ఎప్పుడైనా మాట్లాడినప్పుడు జనరల్గా ఇళ్లలో మామకు మెడ నొప్పి ఉంది కదరా, పిన్నికి నడుము నొప్పి ఉంది కదరా అని అదొక ప్రజెంట్ కంటిన్యూస్ స్టేట్ సాగుతూనే ఉంటుంది. అంటే ఏంటి, వన్స్ వస్తే లైఫ్ లాంగ్ అవి ఉంటాయా? ఆయుర్వేదంలో పోగొట్టి మళ్ళీ హెల్తీగా చేసేవి ఉన్నాయా?
అదే అండి, మనము ఫస్ట్ రూట్ కాజ్ ఎలిమినేషన్ అనేది చేయాలి.
ఇంతకుముందు చెప్పినట్టుగా కండరాలలో, లిగమెంట్స్లో, టెండన్లో, డిస్క్లో, ఫేసెట్ జాయింట్లో, స్పైనల్ నర్వ్స్లో, స్పైనల్ కార్డ్లో ఎక్కడైనా ప్రాబ్లం ఉండొచ్చు. నిదాన పరివర్జనమేవ అర్ధ చికిత్సితం అంటాం. అంటే కారణాన్ని ఫస్ట్ కనుక్కోగలిగితే, ఆ కారణాన్ని తీసివేయగలిగితే అప్పుడు మనం దాన్ని సొల్యూషన్ అని అంటాం. ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే డిస్క్ బయటకు వచ్చిందా కట్ చేయండి అంతవరకే. ఆ కట్ చేసామా దాని తర్వాత మీరు హ్యాపీగా ఉంటారు అని చెప్పేస్తారే కానీ ఆ డిస్క్ కట్ చేసిన దానివల్ల దాని పైన డిస్క్ కిందన్న డిస్క్ స్పాండిలైటిస్ వస్తుంది అనే ఫస్ట్ కాంప్లికేషన్ వస్తుంది అనే సంగతి ఎవరు చెప్పరు. సో ఏమవుతుంది ఆ లాటర్ ఆన్ స్టేజెస్లో ఇంతకుముందు ఏదైతే పనులు బరువు పనులు చేశాడో, ఇంతకుముందు ఏదైతే లైఫ్ స్టైల్ పాటించాడో ఆ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోకుండా అదే లైఫ్ స్టైల్ మళ్ళీ పాటిస్తూ ఉంటే దానిపైన డిస్కు కింద డిస్కు ఒకసారి నడుములో స్టార్ట్ అయినాక 6 నెలల్లో మెడలో స్టార్ట్ అవుతుంది. సో హోల్ స్పైన్ ఇంతకుముందు చెప్పినట్టు spinal health is your birth right అండి. దాన్ని జీవితకాలం మీరు కాపాడుకుంటూ ఉండాలి. దాన్ని ఫౌండేషన్ లాగా తీసుకొని దాన్ని కాపాడుకోవాలి. దానికోసము తగిన ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి, ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ని పాటించుకోవాలి. మినిమం కొంచెం ఒక 5-10 మినిట్స్ అన్నా మీ స్పైన్ కోసం మీరు కేటాయించుకోవాలి. నిజానికి మళ్ళీ రాకుండా చేయాలి అని అంటే ఎవరు చేయాలండి? డాక్టర్లు వేసుకొని ఏదో సప్లిమెంట్లు ఇస్తే మింగేసి నార్మలైజ్ చేసుకునేది కాదు. మీ ఇన్వాల్వ్మెంట్ కంపల్సరీ ఉండాలి.
రైట్ సార్, ఒక కాలర్ వెయిట్ చేస్తున్నారు. కోరుట్ల నుండి సత్యనారాయణమూర్తి కాల్ చేశారు. సత్యనారాయణ గారు మాట్లాడండి డాక్టర్ గారితో.
గురువు గారు నమస్కారం సార్.
సార్ నమస్కారం అండి.
సార్ నాకు L3 L4 problem ఉంది.
ఓకే
అయితే నడిస్తే కాళ్ళకు తిమ్మిర్లు వస్తాయి సార్. నడుము నొప్పి కంటే ఎక్కువ నాకు నడిస్తే కాళ్ళు తిమ్మిర్లు వస్తాయి.
ఓకే
అయితే నడిస్తే తిమ్మిర్లు వస్తాయి సార్.
ఓకే
హలో, తిమ్మిర్లు వస్తే నేను ఆయుర్వేదిక్ డాక్టర్ చూపెట్టుకున్నాను సార్.
చెప్పండి చెప్పండి.
మా దగ్గర ఒక ఉంటాడు, అతడు సయాటికా ఒకటి వేరే ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్స్ కొన్ని ఇచ్చిండు.
ఓకే, తగ్గిందా?
కొంచెం తగ్గింది సార్, మొత్తం తగ్గలేదు. అయితే కొంచెం నడిస్తే కొంచెం తిమ్మిళ్ళు తగ్గినాయి సార్, కొంచెం తిమ్మిళ్ళు తగ్గినాయి.
సార్ ఒకటండి, అంటే వ్యాధి తీవ్రతను బట్టి ట్రీట్మెంట్లు ఉంటాయండి. 4 రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి. 4 మొడాలిటీస్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటాం. నెంబర్ 1 మసాజ్డ్ బేస్ థెరపీస్ చేస్తాం, అంటే బాహ్య చికిత్సలు అంటాం. ఆయిల్తోని మర్దనా కార్యక్రమాలు ఉంటాయి. దీంట్లో మెయిన్గా చేసేవి మేరు చికిత్స, మర్మ చికిత్స అనే చికిత్సా పద్ధతులు ఉంటాయి. అది 10 రోజులు, 18 రోజులు, 28 రోజులు, 45 రోజుల ట్రీట్మెంట్స్ ఉంటాయి. మీ సివియారిటీని బట్టి ట్రీట్మెంట్ చేస్తాం. దానికి మిమ్మల్ని కంపల్సరీ చూడాలి, మేము మిమ్మల్ని చూసే డిసైడ్ చేయాలి. రెండోది ఆభ్యంతర చికిత్స అంటాం, లోపలికి తినేటువంటి మందులు. ఇవి 4 నుంచి 6 నెలల దాకా మందులు వేయాల్సి ఉంటుంది. మూడోది ఆహార చికిత్స అంటాం, అంటే డైటరీ మేనేజ్మెంట్, ఏం తినాలి ఏం తినకూడదు అనేది చెప్తాం. నాలుగోది life style management or exercise management అంటాం. అంటే దాని తర్వాత మీరు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మీ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, మీరు ఏం ఎక్సర్సైజులు చేయాలి, ఎలా పాటించాలి, ఎలా నియమాలు మీరు కరెక్ట్గా తీసుకోవాలి అనేది కూడా చెప్తూ ఉంటాం. ఇవన్నీ సరిగ్గా పాటిస్తే డెఫినెట్లీ రూట్ కాజ్ నుంచి ఎలిమినేట్ చేయొచ్చు అండి.
రైట్ సార్, హైదరాబాద్ నుండి జయశ్రీ ఫోన్ చేశారు. జయశ్రీ గారు మాట్లాడండి డాక్టర్ గారితో.
హలో.
అమ్మా నమస్కారం తల్లి.
యా
అమ్మ నమస్కారం అండి.
అమ్మా చెప్పండి.
నాకు 2016లోనే ఒకసారి you bend అయినందుకు గాను స్లిప్ డిస్క్ ప్రాబ్లం వచ్చింది.
ఓకే
అయితే ఏదో కొంచెం ఫిజియోథెరపీ అవి చేయించుకుంటే తగ్గింది.
ఓకే
కానీ ఇక 2 years back నుంచి మాత్రం బాగా సివియర్ అయింది.
Okay.
L4, L5, L5 S1 మధ్యలో గ్యాప్స్ వచ్చాయి.
మా ఏజ్ ఎంతమ్మా?
అది కూడా బల్జ్ అయింది. నాకు ఇప్పుడు 57 అండి.
ఓకే. ఎప్పుడైనా కింద పడ్డారా, దెబ్బ తగిలిందా, ఎట్లా, ఎందుకు వచ్చింది?
అంటే నేను 17 years ఉన్నప్పుడు పడ్డానండి. ఒకసారి స్టూల్ మీద నుంచి కింద పడ్డాను.
ఓకే.
అప్పుడు అదే తాకింది, మన స్పైన్ లాస్ట్ ఎండ్కి తాకింది దెబ్బ కొంచెం. అది పెద్దగా ఏం కాలే, తగ్గిపోయింది ఆ కాలంలో. జండు బామ్ అది పెట్టుకున్నాను అంతే.
ఇప్పుడు మరి దీన్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఇప్పుడు మరి?
ఇప్పుడు మరీ సివియర్గా అయిందండి. స్ట్రైట్గా నిల్చోలేకపోతున్నాను, కొంచెం వంగి నడవాల్సి వస్తుంది. తొడల వెనకాల నుంచి మొత్తం 2 నరాలు లాగుతున్నాయి, అస్సలు నడవలేకపోతున్నాను.
మా మీ నడకలో తేడా వచ్చింది అని అంటే, వంగిపోతున్నారు అని అంటే ఒకసారి మిమ్మల్ని చూడడం చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఎందుకంటే డిస్క్ ప్రాబ్లమ్స్లో 4 స్టేజ్లు ఉంటాయమ్మా. మొదటి స్టేజ్లో ఓన్లీ నడుములో మాత్రమే నొప్పి ఉంటుంది. ఆ స్టేజ్లో నొప్పి గోళీ కూడా అవసరం ఉండదు. రెండో స్టేజ్లో నడుము నుంచి తొడ దాకా కూడా నొప్పి రేడియేట్ అవుతూ ఉంటుంది. ఆ స్టేజ్లో నొప్పి గోళీ వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మూడో స్టేజ్లో కాలంతా పాకేటువంటి సయాటికాకి దారితీస్తుంది. నడుములో తీవ్రమైనటువంటి నొప్పి వస్తుంది. ఆ స్టేజ్లో పెయిన్ కిల్లర్ వేసుకున్నా మీకు సూట్ కాదు, సరిపోదు. నాలుగో స్టేజ్లో మీరు నవ్వినా, దగ్గినా, తుమ్మినా, పక్కకు పడుకొని పక్కకు తిరగాలని ప్రయత్నం చేసినా షాకులతో కూడుకున్నటువంటి నొప్పులు ఇవన్నీ కూడా వస్తాయి. తర్వాత తర్వాత యూరిన్ మీద, మోషన్ మీద కూడా కంట్రోల్ కోల్పోతూ ఉంటారు. మూడో స్టేజ్ దాకా, ఎర్లీ ఫోర్త్ స్టేజ్ దాకా ఆయుర్వేద ట్రీట్మెంట్స్తో పూర్తిగా నయం చేయొచ్చు. ముఖ్యంగా మేము చేసే మేరు చికిత్స, మర్మ చికిత్స పద్ధతులతో ఇప్పటిదాకా 8 లక్షల బ్యాక్ పెయిన్ పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేశాము. 3.5 లక్షల మందికి పైగా సర్జరీలు, స్పైనల్ సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం. స్క్రోల్ అయిన నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకొని రండి. డెఫినెట్గా సొల్యూషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేద్దామమ్మా.
డాక్టర్ గారు, ఆయుర్వేదానికి సంబంధించి నాదొక ప్రశ్న. ఆయుర్వేదాన్ని సెకండరీ are లేకపోతే తర్వాత తీసుకున్నాం కాకుండా ప్రైమరీగా తీసుకున్న కుటుంబాలు ఇండియాలో దట్టు మన 2 స్టేట్స్లో ఉన్నాయా? ప్రతిదానికి ఆ ఆయుర్వేదం మీద ఆధారపడి అలా ఉండొచ్చా?
డెఫినెట్గా ఉండొచ్చండి. కాకపోతే కరెక్ట్ అయినటువంటి ఆయుర్వేదిక్ డాక్టర్ దొరకాలి, కరెక్ట్ అయినటువంటి ఆయుర్వేదిక్ ప్రిన్సిపల్స్ తెలిసిన ఆయుర్వేదిక్ డాక్టర్ దొరకాలి, కరెక్ట్గా పాటించాలనే కోరిక, ఇంక్లినేషను, అంబిషను, ఎయిము ఇవన్నీ కూడా పేషెంట్కి are to the person ఉండాలి. నిజానికి ఇప్పుడు నేను చెప్పడం కాదు, ఓన్లీ కోవిడ్ టైంలో ఓన్లీ చ్యవన్ప్రాష్ సేల్స్ ఎంతనో తెలుసా? 4,000 కోట్ల రూపాయల సేల్స్ జరిగింది కోవిడ్ టైంలో.
అంటే అది అప్పటిదాకా జరిగిన దానికన్నా
దానికన్నా ఎక్కువగా 4,000 కోట్ల రూపాయల చ్యవన్ప్రాష్ తిన్నారు జనాలు. అదే కాపాడిందేమో అనే పాయింట్లో కూడా ఇప్పుడు రీసెర్చ్ కూడా జరుగుతుంది. సో ఆయుర్వేదాన్ని సెకండరీ మెడిసిన్ అనడం కన్నా నిజానికి అల్లోపతి అనేది ఏదైతే ఉందో that is called secondary. Allo అంటేనే సెకండరీ మెడిసిన్ అని అర్థం. Ayurveda is the mother of all sciences. ఇది ఇప్పటిది కాదు, 5000 సంవత్సరాల నుంచి పుట్టుకతో నుండి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎగ్జిస్ట్ అవుతుందంటే, లాస్ట్ టైం కూడా కొన్నిసార్లు చెప్తూ ఉంటాను, ఒక సిస్టము ఇన్ని సంవత్సరాల నుంచి ఎగ్జిస్ట్ అవుతుంది అని అంటే that itself means that it has some abilities, it has some success rates అని అర్థం. సో అలాంటి దాన్ని ఈ మధ్య కాలంలో అది యోగా డే వల్ల కానివ్వండి, లేదంటే సిస్టమ్ వల్ల వచ్చిన చేంజెస్ వల్ల కానివ్వండి, లేదా స్పెషల్ ఆయుష్ డిపార్ట్మెంట్ ఏర్పడడం, మినిస్ట్రీ ఏర్పడడం వల్ల కానివ్వండి, ఆయుష్కి మాత్రం ఒక స్పెషాలిటీ వచ్చింది. దాంట్లో అందరూ కూడా ఈ మధ్యలో అన్నీ పాటించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంతెందుకు పొద్దున్నే లేచి సూర్య నమస్కారాలు చేసేవాళ్ళు ఉన్నారు, యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు, ప్రాణాయామాలు చేసే ఉన్నారు. కానీ నేననే పాయింట్ ఏంటంటే adapt Ayurveda and live an Ayurvedic life అంటాను. మీ దినచర్య, ఋతుచర్య, రాత్రిచర్య, మీ సీజనల్ వేరియేషన్స్లో వచ్చేటువంటి చేంజెస్కి ఆయుర్వేదాన్ని అడాప్ట్ చేసుకోండి అంటాను. అప్పుడు ఏ డాక్టరు అవసరం లేదు. కానీ ఒకవేళ స్పైనల్ ప్రాబ్లమ్ సివియర్గా ఉంటే మాత్రం వెంటనే వెళ్ళిపోయి సర్జరీలు చేయించుకోకండి. సర్జరీ లేకుండా ట్రీట్మెంట్స్ సాధ్యపడతాయి.
ఎలా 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 సాధ్యమవుతుంది మీకు అది సర్జరీ లేకుండా treatment?
సర్జరీ లేకుండా అంటే మా దగ్గర స్పెషాలిటీ మేరు చికిత్స అని ఉందండి. మేరు దండం అంటే స్పైనల్ కార్డ్ అని అర్థం. మేరు పర్వతం, సుమేరు పర్వతం అంటాం కదా, అంటే ఏంటంటే హయ్యెస్ట్ డిగ్రీ ఆఫ్ మౌంటైన్ అని అంటాం. అలా మన శరీరాన్ని మోసేటువంటి ఒక ఫౌండేషన్ని మేరుదండం అంటాము, ఆర్ మేరు పర్వతం లాగా పోల్చారనమాట. సో దానికి చేసేటువంటి ఉత్కృష్టమైన చికిత్సని మేరు చికిత్స అంటాం. ఇది ఒక మసాజ్డ్ బేస్డ్ టెక్నిక్, ఒక స్పెషాలిటీ ట్రీట్మెంట్. దీనికి మాకు ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి. ఇది ఏన్షియంట్ ఆయుర్వేదా నుంచి తీసుకొని దాన్ని మళ్ళీ మేము రీఎస్టాబ్లిష్ చేసినటువంటి ట్రీట్మెంట్. దీనివల్ల ఏమవుతుంది, 3 పాయింట్స్ జరుగుతాయి. రీబ్యాలెన్సింగ్ ఆఫ్ your spine అనేది జరుగుతుంది. స్పైన్ ఒకటే కాదు, మీ దోషాలన్నీ కూడా బ్యాలెన్సింగ్ జరుగుతాయి. Number 2, realignment of your spine అనేది జరుగుతుంది. అంటే మీ స్పైన్ మళ్ళీ నార్మల్ కాన్స్టిట్యూషన్కి, నార్మల్ దాని షేప్స్ అవన్నీ కూడా నార్మలైజ్ అయిపోతాయి. Number 3, rejuvenation of the spine జరుగుతుంది. అంటే మళ్ళీ స్పైన్కి కావాల్సిన యవ్వనత్వాన్ని తిరిగి మళ్ళీ మేము ఇవ్వడానికి ప్రయత్నం చేసేటువంటి ట్రీట్మెంట్స్ ఇవి. ఇప్పటికీ 8 లక్షల మందికి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇచ్చాము. 3.5 లక్షల మందికి పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాము ఈ మేరు చికిత్స, మర్మ చికిత్స అనే చికిత్సా పద్ధతుల ద్వారా.
Thank you doctor Vardhan గారు, ఆయుర్వేదానికి సంబంధించి మంచి విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు thank you.
Thank you sir.
ఇది వాటి Life Line. చూస్తూనే ఉండండి TV9.